ఎందుకు రుణమాఫీ కాలేదా? అంటే ఏంది సమస్య ఏంది మీది అసలు?
ఏమో మాకు మాదా అది ఆధార్, అది రేషన్ కార్డు లేదని చెప్తుండ్రు.
అంటే రేషన్ కార్డు లేకుండానే రుణమాఫీ చేస్తామని చెప్పిండు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
చెప్పారు కానీ చెప్తలేరు. రేషన్ కార్డు కావాలంటే రేషన్ కార్డు లేదు మాకు.
ఎంత తీసుకున్నారు లోన్? ఎంత తీసుకున్నారు?
నేను 1,60,000 తీసుకున్నా.
రైతుదన్న నమ్మకం ఉందా?
ఏమవుతుందో భగవంతుడికి ఎరక, వాళ్ళకి ఎరక. ఇక ఏమంట
పెద్ద మనిషి నువ్వు చెప్పు.
మాది ఈరెల్లండి. 2,85,000 ఉండే, పైన 85 కట్టినా వడ్డీ కట్టినా ఇంతవరకు మాపి రాలే.
పైన 85,000 కట్టినావా?
అది
అడిగితే ఏం చెప్తున్నారు బ్యాంక్ వాళ్ళు? ఏం చెప్తారు?
అడిగితే అగ్రికల్చర్ అడుగుంటున్నారు. అగ్రికల్చర్ వాళ్ళు అడిగితే మాకేం తెలియదు, బ్యాంకులోనే అడుగుంటున్నారు. ఇక అంతేకాని రెండో ముచ్చట ఏం చెప్తలేరు.
అంటే మీ చందుపట్లలో ఎంతమందికి అయింది, ఎంతమందికి కాలేదు?
9
మా చనిపోయారు కదండి ఈరవెల్లి.
ఓకే, మొత్తం 8.
8 ఊర్లు అమ్మా, 8 ఊర్లు.
420 మందికి అయింది. మొత్తం 2989 మంది రైతులు ఉన్నారు. అందులో 430 మందికి వచ్చింది. ఆ 7 కోట్ల రూపాయలు వచ్చినా, 7 కోట్ల రూపాయలు వచ్చినా కానీ ఏ ఒక్కరి అకౌంట్ కూడా పడలేదు.
అదే ఎందుకు పడకుండా ఎందుకు ఆపిరట?
పడకుంటే ఎందుకంటే దొంగ నా కొడుకులు వీళ్ళు. ఎవడు పాత చైర్మన్ దొంగ, వచ్చిన చైర్మన్ దొంగ. ఈ దొంగలు అందరు కలిసి ఈ దొంగలు దొంగతనం చేస్తారని చెప్పి ఈ సీఈఓ గారు ఇంకా అందరికంటే ప్రపంచాన్ని దోషేటటువంటి పెద్ద దొంగ మన సీఈఓ గారు నర్సే. వాడేం చేసిండు, వీళ్ళిద్దరు దొంగ అని చెప్పి వీడు దొంగతనం చేసి రికార్డ్ తప్పి సబ్మిషన్ ఇన్ టైంలో సబ్మిట్ చేయలే వాళ్ళు. ఎందుకంటే సబ్మిట్ చేసే టైంలో ఒక సర్టన్ టైం ఇస్తారు. ఎందుకని సబ్మిట్ చేయాలని, రుణమాఫీ ఎవరెవరు కావాలి, రైతుల పేర్లు న్యాయంగా పంపండి అని చెప్పి రుణమాఫీ కోసం వాళ్ళు గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఈ నా కొడుకులు, ఈ నా దొంగ నా కొడుకులు వీళ్ళు రిపోర్ట్ చేయలేవు. ఒక్కొక్కరికి ఏసీ రూములు, ఫ్యాన్లు, తర్వాత లక్ష లక్షల రూపాయల జీతం, ఒక్కొక్కరు 10 లక్షలు 5 లక్షల రూపాయలు రుణం తీసుకొని.
మరి దీంట్లో ప్రభుత్వం తప్పు లేదు కదా, మీ వరకైతే రుణమాఫీ డబ్బులు పంపించారు, ఇక్కడ ఫ్రీజ్ అయినాయి కదా.
మేడం ప్రభుత్వం వాళ్ళు ఏంటంటే ఇచ్చిన రుణాలు ఇచ్చిన వాటిని కొంత కాకుండా ఏంటంటే టోటల్గా ఇయ్యలే కదా. ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తుంది. ఎట్లా కాలయాపన చేస్తుంది అంటే కొంతమంది రేషన్ కార్డు అన్నారు, కొంతమంది కుటుంబ సర్వే అన్నారు. తర్వాత ఎస్పెషల్గా నా చెప్తున్నాను, భువనగిరి అని ఉంది. తెలుగులోనేమో భువనగిరి అని రాస్తారు గవర్నమెంటే, ఇంగ్లీష్లో ఏమో BHONGIR అని భువనగిరి అని రాస్తారు. దీనికి సాకు పెట్టి ఇది కూడా మిస్టేక్ అని చూపిస్తున్నారు.
ఓహో, ఇది కూడా మిస్టేక్ చూపిస్తున్నారా?
భువనగిరికి ఇంగ్లీష్లోనేమో BHONGIR Bhuvanagiri, తెలుగులోనేమో భువనగిరి, గవర్నమెంట్ గజెట్లోనే ఉంది. అట్లా మేము రాస్తే మరి ఈ నా కొడుకులే తెలియదా, గవర్నమెంట్ తెలియదా, ఈ బ్యాంక్ తెలియదా? వీళ్ళు కాకుండా దీనికి కొరిపెట్టి తర్వాత కుటుంబ సర్వే అన్నప్పుడు కూడా వాళ్ళ అగ్రికల్చర్ ఆఫీస్ వాళ్ళు వస్తే మా కుటుంబ సర్వేని కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఏం లేదు, వీళ్ళు ఏమని చెప్తారు, వీళ్ళకి చెప్తారు, వాళ్ళేమో చెప్తారు, అంత దొంగలు దొంగ బుడుబుడుకల ఇంటర్గా బంగారం, ఇటు కూడా బంగారం, ఒకనాడు ఒకటే గుర్తారు. ఈయన రేవంత్ రెడ్డి ప్రభుత్వం అట్లా ఉంది. ఇప్పుడు ఏం దొరకలే వానికి. ఈ వీటి మీద ఆ వీటి మీద పడి రైతులను ఎప్పుడే కానీ ఒకటండి, రైతు అనేవాడు వ్యవసాయం అంటే సహాయం. మా రైతుల్లో పట్టే సహాయం ఉంది. ఈయన కొడుకులకు లేదు సహాయం చేసే ఎవడు లేడు, కానీ సహాయం చేసేది ఎవడు? రైతు. సహాయం అని పేరుందా? వ్యవసాయం సాయం అనేది లాస్ట్కు ఉంది. మేము సహాయం చేస్తాం, వీళ్ళని అడక తిట్టలేము బిచ్చమెట్టి. ఈయన కొడుకును ఎలక్షన్ల ముంగట 2 లక్షలు రుణమాఫీ చేస్తా, 2000 ఇస్తా, ఇది ఇస్తా అది ఇస్తా, అవసరం వాడు చెప్పడం.
అంటే మీరు ఇచ్చిన ఒక నిమిషం బాబు, మీరు చాలా 6 గ్యారంటీలు ఇచ్చిండు, అందులో 13 అంశాలు ఉన్నాయి, దాంతో పాటు ఇంకా 420 పనులు చేస్తామని చెప్పారు కదా. నిజంగా మీరు నమ్మిరా? నమ్మినందుకు ఈ రోజు ఏమనిపిస్తుంది?
ఒకటండి, నమ్మినందుకు ఇంకోటి నమ్మినందుకు ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ మేడం, ఒకటే చిన్నపిల్లలకు ఒక ఆశ చూపిస్తే అన్నం తింటారు, అది జగబని సత్యం. మీకు కూడా ఏంది అనుకో, సెల్లు చూపిస్తేనే కూడా అన్నం తింటాడు. ఇట్లా ఆశ, మనిషికి ఆశ జీవి. ఇది ఇస్తా అది ఇస్తా అని వరకు ఎవరికైతే ఏం చేసేది, ఆశ చూపించినకేద్దామని చెప్పి ఆశ జీవులు పడిపోయి మోసపోయింది తప్ప తర్వాత వాళ్ళకి కావాలని ఎవడు పోలే, కావాలని ఎవడు అడగలే. ఆశ చెప్పే వరకు ఆశకు అలవాటు పడిపోయింది. తర్వాత గతంలో కూడా కొన్ని పొరపాటు జరగవచ్చు, వీడన్నా చేస్తాడేమో ఆలోచనతో రైతులు వేశారు తప్ప వీనితో కాలేదు కూడా, కాదు కూడా
గతంలో వచ్చిన రైతు బంధు కూడా ఈరోజు దిక్కులేని పరిస్థితి కనపడుతుంది కదా. ఇప్పుడు ఏంటి ఇది ఖరీఫా? ఇది ఈ ఖరీఫ్కి ఇప్పుడు ఇంతవరకు దిక్కే లేదు కదా.
లేదు.
ఏం చదువు పెద్ద మనిషి, నమ్మినారు కదా, నమ్మినందుకు మంచి జరిగిందా?
నమ్మినందుకు ఇప్పుడు ఉమ్ము చేసిండు, ఇంకేముంది? నమ్మినందుకు.
నమ్మినందుకు అయితే మంచి చేసిండా?
మేము నమ్మినాం.
చెప్పాలా, మంచి చెప్పాలి.
2 లక్షలు చేస్తా, 15 లక్షలు చేస్తా అని చెప్పిండు. అందుగురించి ఓటేసినాం అంతే.
అని బాగా ఇస్తారని చేసిరా?
బాగా ఇస్తారని.
రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు లేదు, ఏది లేదుగా. అడుగుడికి వచ్చింది, వీడు గెలిచిన కానీ ఏది వస్తలేదు అంతే.
చెప్పండి, అంటే ఏంది ఇప్పుడు? ఇప్పుడు ఒక దిక్కేమో మీకు ఇవి రుణమాఫీ కాలేదని, మరొక వైపు
రుణమాఫీ కాలేదు, రైతు బంధు లేదమ్మా, ఏది లేదు.
మాకు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు.
2 సార్లు నుంచి మొత్తం ఏది లేదమ్మా మాకు.
అన్ని చేస్తా అని చెప్పినా అన్ని
అంటే congress గవర్నమెంట్ అనగానే ఇందిరమ్మ రాజ్యం తెస్తాను అనగానే మీకు ఏమనిపించింది నమ్మిరు మరి?
నమ్మి మోసపోయినాం, నమ్మి మోసపోయినాం,
అది చేయలే కదా రుణమాఫీ, వీడు చేస్తారని చేసినాం.
నమ్మి మోసపోయిరా?
నమ్మి మోసపోయినాం.
చెప్పు.
ఒకసారి వాళ్ళ బ్యాంకుల మీదికి అది నరసింహను వీడికి రమ్మని చెప్పు జర ఒకసారి జనంలోకి రమ్మని చెప్పు. ఒకటే మాట, జనంలోకి వస్తే నువ్వు ఆ జనంలోకి వస్తే మాకు జనాలకు ఏం సమాధానం చెప్తున్నా కదా, ఒకటే కావాలి. ఆ నరసింహ అంటే వాడు మా దగ్గర రావాలి అంతే, వేరే ఆలోచన ఏం లేదు. తర్వాత మేము మాట్లాడతాం అంతే. మా ప్రజలకు ఏం సమాధానం చెప్తాడు, మాకు రుణమాఫీ ఎందుకు ఇయ్యలేదు మేడం?
అందరు చెప్పండి, అందరు బాధలు ఎంత చెప్పమ్మా. రుణమాఫీ అయిందా?
మా రుణమాఫీ కాలే మేడం. మా 1.5 లక్షలు ఉన్నాయి. 1.5 లక్షలు ఉంటే 2 చిల్లర 2 చేసిండు. ఏ కట్టుర్రి మీరు ఇంట్రెస్ట్ కట్టుర్రి అని అన్నాడు. అంటే కట్టనని నేను అన్నా. అంటే కావు, కట్టకుంటే కావు మీకు అన్నాడు మేడం.
2 లక్షలు రుణమాఫీ అవుతుంది, మంచిగా పైసలు వస్తాయని దండిగా వస్తాయి అనుకుని ఓటేస్తుంది. ఇవాళ ఏమనిపిస్తుంది మరి?
ఇలా బాధ అనిపిస్తుంది మేడం. మరి అనిపించదా మేడం?
ఎందుకు వేసినాం అనిపిస్తుందా?
మరి అనిపిస్తుంది.
అంటే ఇన్ని హామీలు ఇచ్చింది కదా, రైతులందరూ కూడా ఇలా మంచిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు.
మరి గ్యాస్కి ఇస్తా అన్నాడు, గ్యాస్కి ఇస్తలేడు.
గ్యాస్కి ఇస్తలేడా?
ఏం లేదు, గ్యాస్ లేదు,
రేషన్ కార్డు రాస్తా అన్నాడు, అది రాయలే. పింఛన్ రాయమంటే పింఛన్ రాయలే.
అదేందయ్యా గ్యాస్ ఇస్తురు, కరెంట్ ఇస్తురు, మీరు ఒక్క నిమిషం
లేదు, వృద్ధాప్య పింఛను 4000 ఇస్తానన్నాడు, అది మోసమే. ఓయ్యా, వృద్ధాప్య పింఛను అన్నది మోసమే. వృద్ధాప్య పింఛను అన్నది పచ్చి మోసం. 4000 ఇస్తానన్నది. గ్యాసు లేదు, అది పచ్చి మోసమే. రుణమాఫీ రైతు బంధు మొత్తం మనిషికి 5000 వచ్చేది ఫస్ట్. ఇప్పుడు ఈ సహకార బ్యాంకు చందుపట్ల నరసింహను సివోను తీసుకొచ్చి నిలబెట్టాలి. నిలబెట్టకపోతే మేము వాళ్ళు వదిలిపెట్టాము. ఇప్పుడు వచ్చిన వాళ్ళని వదిలిపెట్టాము, వాళ్ళని వదిలిపెట్టాము. సివో ఈడికి రావాలి ఫస్ట్.
మీరు చెప్పరు ఏంది రైతులు బాగా ఉన్నారు అనేసి cm revanth reddy అంటారు, ఏం చెప్తావు?
అదొకటి కావాలి మాకు.
రేవంత్ రెడ్డి వచ్చిన కాడికి ఏది అయితే లేదు మేడం, మొత్తం ఏ పని చేయలేదు.
ఒక్క రూపాయి పని కూడా కాలేదు.
ఈ రైతు బంధు అను రైతు బంధు రాలేదు, రుణమాఫీ అను రుణమాఫీ రాలేదు, అన్ని నష్టమే చేస్తుండే వీడు వచ్చినాక.
కానీ ఏం చేస్తారని నమ్మిరు చెప్పు పని? అప్పుడు ఓట్లు వేసేటప్పుడు ఏం నమ్మిరు?
ప్రభుత్వం అంత ఏం నమ్మిందంటే 15,000 ఇస్తా అంటుండు కదా ఎకరానికి రుణమాఫీ 2,000 అన్నాడు,
15 పక్కన పెడితే 10 కూడా వాయే.
4,000 పింఛన్ అన్నాడు, 4,000 పోయినాయి, ఏమి లేవు.
సామెత ఉంటుంది తెలంగాణలో,
అవును మేడం.